ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో విద్యార్థులకు ప్రభుత్వం అందిస్తున్న మెనూ సక్రమంగా అమలు చేయాలని జెడ్పీ బాలికల ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలుపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ నాగూర్ ఖాన్ ఆరోపించారు.
స్థానిక బాలికల ఉన్నత పాఠశాలను సోమవారం సందర్శించి రికార్డులు పరిశీలించారు. ఎనిమిది వందల రెండు మందికి మధ్యాహ్న భోజనం వండటానికి నూట ఇరవై కిలోల బియ్యం ఇవ్వాలని కేవలం డెబ్బై కిలోల బియ్యం మాత్రమే ఇచ్చారని తెలిపారు. గుడ్లు కూడా నాలుగు వందల యాభై మాత్రమే ఇచ్చారని తెలిపారు. రికార్డులు పరిశీలిస్తే నూట ఇరవై కిలోల బియ్యం నాలుగు వందల యాభై గుడ్లు ఇచ్చినట్లు రికార్డులో రాశారని తెలిపారు. తన ముందే రికార్డులు తారుమారు చేసినట్లు వెల్లడించారు. పాఠశాలలో ఆర్ఓ ప్లాంట్ పనిచేయడం లేదు. దీంతో విద్యార్థులు పాచిపట్టిన వాటర్ ట్యాంక్ నీళ్లు తాగి వ్యాధులకు గురవుతున్నారు అని తెలిపారు. పదవ తరగతి పాసైన విద్యార్థులు టీసీ విషయంలో ఒకరి నుండి ఐదు వందల రూపాయలు బలవంతంగా వసూలు చేసింది అని తెలిపారు. బియ్యం, గుడ్లు బయట అమ్ముకుంటూ విద్యార్థుల కడుపు కొట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఈ ప్రధానోపాధ్యాయులపై అధికారుల విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని, పాఠశాలను కాపాడాలన్నారు. Markapuram Z P H S girls high school పాఠశాల ప్రధానోపాధ్యాయురాలపై చర్యలు తీసుకోవాలని నాగూరువలి మీడియా ముందు తెలిపారు.
నాకు ఫోన్లు వస్తున్నాయి.
ఏం వాటర్ తెచ్చేయమంటారు?
మున్సిపాలిటీ వాటర్ వాటర్ ప్లాంట్ ఉంది కదా మాకు.
వాటర్ పాయింట్ ఉంది సార్.
మీకు డబ్బులు వస్తున్నాయి కదా, చేయించచ్చు కదా.
ఎన్నిసార్లు సార్? మొన్నే నేను పదివేలు కట్టింది.
దాన్ని చేయించడానికి కదా డబ్బులు పంపించింది గవర్నమెంట్ మీకు.
పదివేలు కట్టి చేయించానండి, మళ్ళీ పాడైపోయింది.
ఆ, స్టాక్ ఏమో అంత ఉంది అక్కడ.
ఫోన్లు చేశాను సార్.
రైస్ ఏమో స్టాక్ అంత ఉంది, మీరేమో రిజిస్టర్లో పక్క రాస్తున్నారు. హై స్కూల్లో మా హెచ్ఎం గారు యాభై కిలోలు రైస్ ఇచ్చేసి నూట ఇరవై ఐదు కిలోలు రైస్ రాస్తా ఉన్నారండి డైలీ. ప్రతి దినము నిత్యం ఇదే జరుగుతూ ఉంది. పిల్లలు అన్నానికి అన్నం తక్కువ అవుతా ఉంది, మంచినీళ్ళు కూడా ఇక్కడ లేవు.
నీళ్ళు వచ్చేసి ఆర్ఓ ప్లాంట్ ఉంది ఇక్కడ, అయినా కానీ ఆమె చేయించట్లేదు. మనకు ప్రతి నెల వచ్చేసి పోయిన నెల లక్ష రూపాయలు గవర్నమెంట్ డబ్బులు ఇచ్చింది, దానికి పదివేల రూపాయలు ఖర్చు పెట్టింది, తొంభై వేల రూపాయలు వాడేసింది. ఈ వచ్చేసి డైలీ యాభై నుంచి అరవై కిలోల రైస్ పక్కన పెట్టేసుకుని వాడేసుకుంటా ఉంది. అడిగితే ఏడు రూపాయల లెక్క బియ్యం అమ్ముకుంటున్నాను, మూడు రూపాయల లెక్క కోడి గుడ్డు అమ్ముకుంటున్నాను అని చెప్పి చెప్తా ఉంది ఆమె. ప్రతి నెల వచ్చేసి లక్ష నుంచి రెండు లక్షల రూపాయల ఆదాయం వస్తుందని చెప్తా ఉంది. ఇది మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయండి. దయచేసి సబ్ కలెక్టర్ గారు కానీ కలెక్టర్ గారు కానివ్వండి, దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.